హౌసింగ్ ఏంటి? వర్క్ ఇన్స్పెక్టర్లు ఉన్నారా ఈ మండలానికి?
ఉన్నారు సార్, వర్క్ ఇన్స్పెక్టర్ ఉన్నారు సార్.
ఏ ఉన్నాడా మీకు?
ఏ ఏ కూడా ఉన్నారు సార్.
ఇప్పుడు ఈయన ప్రమోషన్ వచ్చిందా నీకు బాగా?
మీరే లేదు సార్, డిఈ సార్. అవును సార్, అవును సార్. సార్ సార్ డిఏఎన్ సార్. ఇప్పుడు ఇతను మీరే సార్ వేయించారు అప్పుడు ఉన్నాయి సార్.
ఏఈ గారు ఉన్నారు.
అదేవిధంగా జగనన్న లేఅవుట్లో 215 ఇళ్ళు జరుగుతున్నాయి సార్. ఇవి మాత్రం జగనన్న లేఅవుట్లో జరుగుతున్న ఇళ్లకు మాత్రం వివిధ దశల్లో పేమెంట్స్ కూడా పెండింగ్ లేకుండా చేస్తున్నాం సార్. కొత్తగా మనకు ప్రపోజల్స్ కూడా ఇళ్లలో గడప గడప తిరిగినప్పుడు కూడా అర్జీలు వచ్చినాయి సార్. దాంట్లో 194 ఇళ్లకు అర్జీలు ప్రపోజల్స్ డిపిఆర్ చేసి పంపించినాం సార్. ఇప్పుడు మనకు ఇక్కడ ఉన్న పెండింగ్ పేమెంట్స్ అనేది అక్కడ లేవు సార్.
మీకు ఎన్ని ఎన్ని స్కీమ్స్ ఉన్నాయి మీ హౌసింగ్లో?
సార్ ప్రధానమంత్రి గ్రామీణ యోజన అని ఒకటి ఉంది సార్ ఇక్కడ.
ఒకటి దాంట్లో ఎంత ఒక్కొక్క ఇంటికి ఇచ్చేది?
అది సార్, అది దాంట్లో 300 సార్ 1,80,000 ఇస్తున్నాం సార్ మనం.
1,80,000.
అవును సార్.
ఓకే, అది ఎవరి ఇల్లు వాళ్ళు కట్టుకోవాలి అంతేనా?
వాడు అంతే సార్, అంతే సార్.
ఎవరి సొంత స్థలంలో కట్టుకోవచ్చు, ఎక్కడైనా లేఅవుట్ అక్కర్లేదు.
ఎక్కడైనా కట్టుకోవచ్చు సార్, లేఅవుట్ అక్కర్లేదు సార్.
అటువంటి ఇల్లు 23, 20
14 ఇళ్ళు ఇంకా మొదలు పెట్టలేదు సార్. ఒక 229 ఇళ్ళు బేస్మెంట్లు ఉన్నాయి సార్. రూఫ్ లెవెల్లో వచ్చి 20 ఇళ్ళు ఉన్నాయి సార్. కంప్లీషన్ 40 ఇళ్ళు అయినాయి సార్.
PMAY Housing పేమెంట్స్
PMAY sir. అవును సార్. పేమెంట్స్ అందరికీ అయిపోయినాయి సార్. పేమెంట్స్ వచ్చినాయి వాళ్ళకు. పేమెంట్స్ మనం పెట్టిన జనరేట్ చేసిన 3-4 డేస్లో వాళ్ళకి బెనిఫిషియరీ డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో పేమెంట్ జనరేట్ అయిపోతున్నాయి సార్. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద పేమెంట్స్ ఎవరికి పెండింగ్ లేవు సార్.
పెండింగ్ ఏం లేదు, వాళ్ళకి డబ్బులు వచ్చింది.
ఏం లేవు సార్, వాళ్ళ డబ్బులు
మరి ఎందుకు స్పీడప్ కావడం లేదు? కాదు, గృహప్రవేశం చేసేటప్పుడు నీ ఫోటో పెట్టమన్నా పెడతారు కదా వాళ్ళు. మీరెట్టా ప్రధానమంత్రి గారి ఫోటో పెట్టరు, వాళ్ళ ఫోటో పెట్టరు, నీ ఫోటో పెట్టమని అడుగు, పెడతారు. వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇప్పించి అడుగుతావా?
లేదు సార్. వాళ్ళు
అడగండి భాష బాయ్, నువ్వేమి పుట్టడు కాదు, పాతాడివి. నా ఫోటో కూడా పెట్టండి కాసేపు అని చెప్పు, పెడతారు. మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బు, ఆ డబ్బులు వాళ్ళకి ఇవ్వకుండా మీరు సర్దుబాటు చేసుకొని మళ్ళీ వాళ్ళు కట్టలేదు కట్టలేదు అని ఏడ కడతారయ్యా? తర్వాత ఇంకొక స్కీమ్ ఏంది?
సార్. ఇంకా 15 ఇళ్ళు జరుగుతున్నాయి సార్. 215 ఇళ్లకు గాను 125 ఇళ్ళు బేస్మెంట్ చేస్తున్నారు సార్. ఒక 42 ఇళ్ళు రూఫ్ లెవెల్ ఉన్నాయి సార్. 18 ఇళ్ళు కంప్లీట్ అయిపోయినాయి సార్. ఇవన్నీ మనకు లేఅవుట్లలో 20 లేఅవుట్లు ఇస్తున్నారు సార్. మనకు 20 లేఅవుట్లలో అమ్మపాడు, చెలికంపాడు, చింతగుంట.
కాదా, నువ్వు చెప్తా ఉంటే మీ శ్రీనివాసులు రెడ్డి నవ్వుతా ఉంటాడు. ఈ ఇళ్ళన్నీ ఆడకట్టినట్టున్నాడు శ్రీనివాసులు రెడ్డి.
శ్రీనివాసరెడ్డి గారు
నువ్వు చెప్పేది ఈడ కూర్చున్న మెంబర్లను అనుకుంటున్నారు. అసలు కరెక్ట్గా చెప్పు, వాళ్ళకన్నా తెలుస్తుంది.
సార్
నేనంటే ఆ నుంచి వచ్చాను కాబట్టి నాకు తెలియదు.
సార్ ఈ
నువ్వు సరిగ్గా చెప్తా ఉంటే తమ్ముడా, వాళ్ళు మళ్ళీ నవ్వుకొని లేని పనులు అవద్దు.
సార్ సార్
ఆయన గురించి కదా నవ్వింది.
అందరికీ అమ్మా ఇప్పుడు మనకు సార్ చెప్పింది ఏంటంటే పేమెంట్ సార్.
ఏదో బేస్మెంట్ దాకా ఎక్కువ ఉన్నాయి, ఎందుకు ప్రోగ్రెస్లో లేవు, బేస్మెంట్లు ఉన్నాయి?
Yes sir. సార్ బేస్మెంట్ దాకా మనం 70,000 రూపాయలు ఇస్తున్నాం సార్. మనం యాక్చువల్గా బేస్మెంట్ దాకా వాళ్ళు చేసుకోవడానికి వెసులుబాటు వచ్చింది సరిపోతుంది
70,000 అంటే ఎన్ఆర్ఐ తీసుకుని ఇచ్చేస్తున్నారా, హౌసింగ్లో ఇస్తున్నారా?
కాదు సార్. హౌసింగ్లు ఇస్తున్నాం సార్, హౌసింగ్లు ఇస్తున్నాం సార్.
ఓకే
తర్వాత స్లాబ్ వేస్తే 50,000 ఇస్తున్నాం, 50,000 వస్తున్నాయి సార్. స్లాబ్ బేస్మెంట్ వాళ్ళు చేసుకుంటున్నారు సార్. బేస్మెంట్ వాళ్ళు చేసుకున్న తర్వాత అది కొద్దిగా స్లాబ్ రూఫ్ లెవెల్ దాకా చేసుకోవడానికి ఫైనాన్స్గా వాళ్ళు కొద్దిగా వెసులుబాటుకు కొద్దిగా అడిషనల్ అమౌంట్ వాళ్ళకి యాడ్ అవ్వాల్సి వస్తుంది సార్. దానికి మనము ఎన్ఆర్జిఎస్ కింద మనం మస్టర్ చేయించి వాళ్ళు పేమెంట్స్ ఇస్తున్నాం సార్. ఎన్ఆర్జిఎస్ పేమెంట్స్ అయితే వచ్చేస్తున్నాయి సార్. అవి పోతే ఈ విధంగా మనకు కొద్దిగా బెనిఫిషియరీకి ఫైనాన్స్ కొద్దిగా అమౌంట్ యూనిట్ కాస్ట్ 1,50,000 వస్తుంది కాబట్టి రూరల్ ఏరియాకి 30,000 రూపాయలు ఎన్ఆర్జిఎస్ కింద వస్తుంది కాబట్టి అది కాస్త మ్యాచింగ్ ఫండ్ కాబట్టి లేట్ అవుతుంది సార్ ఎన్ఆర్జిఎస్.
కదా, అర్బన్ హౌసింగ్లో మీ మండలంలో ఉన్న జగనన్న లేఅవుట్లు ఎన్ని?
అవును సార్, అవును సార్.
20 పంచాయతీలు ఎన్ని లేఅవుట్లు వచ్చినాయి?
20 లేఅవుట్లు వచ్చినాయి సార్.
ఎన్ని ఇల్లు మంజూరయ్యాయి?
385 ఇళ్ళు వచ్చినాయి సార్.
అసలు శాంక్షన్ ఎన్ని, ప్రపోజల్స్ ఎన్ని,
సార్ 215 సార్
ఎన్ని లేఅవుట్లో మొత్తం 20 పంచాయతీల్లో ఎన్ని ప్లాట్లు ఇచ్చాం, పట్టాలు ఎన్ని ఇచ్చాం? ఉందా మీ దగ్గర లెక్క?
ఉంది సార్. 215 ఇళ్ళకు పట్టాలు ఇచ్చున్నారు సార్.
ఇళ్ళకి కాదబ్బా, మొత్తం ప్లాట్లు పెట్టి ఎంతమందికి ఇచ్చాం?
లేఅవుట్లు సార్ మొత్తం ప్లాట్లు పెట్టి మొత్తం 23 పంచాయతీల్లో 23 గ్రామాలకు ఇచ్చున్నాం సార్. మన లేఅవుట్లు జగన్ లేఅవుట్ వేస్తున్నాం సార్. అక్కడ వేస్తుంటే 215 ఇళ్ళు వచ్చాయి సార్ ఒక్కొక్క ఊరికి. అమ్మపాడు, అదే చెలికంపాడు, దాచూరు, జంగాలపల్లి, బుద్దంపల్లి, లాలాపేట, పంజాము, పాపంపురము, సీసీ కండ్రిక, పారవోలు, విశ్వనాథపురం, పెట్లూరు, సిద్ధవరం.
పట్టాలు ఇచ్చాం కదా వాళ్ళకి. ఎన్ని పట్టాలు ఇచ్చాం ఈ మండలంలో?
409 సార్.
409. శాంక్షన్ అయింది 200, 215 శాంక్షన్ అయినాయి.
215 వచ్చాయి. మళ్ళా 109 మళ్ళా డిపిఆర్ పంపించారు.
సరే మళ్ళీ పంపించారు. సరే పంపించారు, బాగుంది. ఆ 215లో ఎన్ని మొదలు పెట్టారు, ఎన్ని బేస్మెంట్ లెవెల్, ఎన్ని లింటల్ లెవెల్, ఎన్నిటికి సిమెంటు స్టీలు ఇచ్చారు మీరు?
సార్ 215 ఇళ్ళు మొదలు పెట్టాం సార్. దాంట్లో 115 225 ఇళ్లలో 110 215 ఇళ్లలో 125 ఇళ్ళు బేస్మెంట్ లెవెల్ అయినాయి సార్. 48 ఇళ్ళు బిఎల్ అయినాయి సార్. రూఫ్ లెవెల్ 14 అయినాయి సార్. 20 ఇళ్ళు అయిపోయినాయి సార్, కంప్లీషన్ అయిపోయింది సార్. రిమైనింగ్ పట్టాలు రాక కొంత మేకపురం బతని మేడం గారు కూడా ఇందుకు అడిగారు సార్. అది ఆ పాయింట్ తమ రాకముందే రేజ్ అయ్యారు సార్, రేజ్ చేశారు. దానివల్ల కొంతమంది పేమెంట్స్ అయిపోయినాయి సార్. మేతపరంబోకని.
మీరు జరగండి రెవెన్యూ.
అని చెప్పిన తర్వాత ఆ రోజు రాసి ఇచ్చాం. మళ్ళీ ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత ఆఫీసర్లు మారు కానీ అవి మేతపురం పోకో గ్రామపురం పోకో కావు. కాబట్టి ఆ రోజు తహసీల్దార్ ఎందుకు ఇచ్చాడో ఆలోచించండి. ఆ లేఅవుట్ చూసుకొని ఇవ్వాల్సిన వాళ్ళకి ఇచ్చేయండి త్వరగా. హౌసింగ్ మొదలు కాలేదని వాళ్ళ కంప్లైంట్ ఉంది.
మొన్న అడిగాను సార్, ఆమె అడిగితే నేనైతే ఇవ్వను, ఖచ్చితంగా నేను ఇవ్వను అంటున్నాను సార్.
ఇవ్వకపోవచ్చు అబ్బా, కానీ ప్రత్యామ్నాయం.